ఆయన గజ్వేలు, సిద్దిపేట, సిరిసిల్లకే ముఖ్యమంత్రి. ఆయన గజ్వేలు, సిద్దిపేట, సిరిసిల్లకే ముఖ్యమంత్రి. ఆయన గజ్వేలు, సిద్దిపేట, సిరిసిల్లకే ముఖ్యమంత్రి. మా ఉప సర్పంచ్ గారు స్థలం కూడా ఇవ్వడం జరిగింది, దాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఒక వంద ప్లాట్లు మాధవరెడ్డి గారు మినిస్టర్ ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. కేసీఆర్ గారు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను, రేపు ఇవాళ సాయంత్రం ఒక లేఖ కూడా పంపిస్తాను. మాధవరెడ్డి గారు మీ చిరకాల మిత్రుడు, సరే నువ్వు రాష్ట్రంలో కట్టకున్న డబుల్ బెడ్రూమ్లు కనీసం వడపర్తి గ్రామానికి వంద డబుల్ బెడ్రూమ్లు ఇవ్వమని చెప్పి వాడిని కూడా ప్రత్యేక కలుస్తానికి మాకు అపాయింట్మెంట్ ఇయ్యడు. కాబట్టి లేఖ ద్వారా పంపిస్తాను, అపాయింట్మెంట్ అడుగుతాను. ఈ వడపర్తి గ్రామం కోసం మనం అపాయింట్మెంట్ అడిగి ఈ గ్రామానికి వంద డబుల్ బెడ్రూమ్లు వచ్చే విధంగా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తున్నాను, ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు చెప్పిన మాటలు గ్రామాల్లో గ్రామ సభ పెట్టి మాట్లాడిపించినప్పుడు తెలుస్తుంది. ఇవాళ అధికారులు చెప్తున్నారు, మీరు యాభై వేల కోట్లు ఖర్చు పెడితే మిషన్ భగీరథ నీళ్లు ఇవ్వాలా, ఇరవై ఐదు వేలు ఆంధ్ర కాంట్రాక్టర్ దోసుకపోయింది తప్ప ఎవరికైనా ఒక నీళ్లు వస్తుందా? Bhuvanagiri district head quarter collector ఇంటింటి కనెక్షన్ ఇచ్చేసినా అని చెప్పిండు. కోట్లు అడుగా అన్నాడు, ఇప్పుడు మాట్లాడితే దబాయిస్తాడు, ఇచ్చేసిన నీళ్ళు ఇంటింటికి నల్ల కనెక్షన్. ఇవాళ ఒక్క కనెక్షన్ ఇవ్వలే వడపడుతున్నా. ఏంటంటే ఇప్పుడు సర్పంచ్ గారు అంటే వాళ్ళు వాళ్ళు లేవు అంటున్నాడు, ఒక్కొక్క వాళ్ళు ఇరవై ముప్పై వేలు. ఈ యాభై వేల కోట్లు ఎవరేసుకపోయినట్టు? ఈ విధంగా దోపిడీ ఆపి ముఖ్యమంత్రి గారు ప్రాక్టికల్గా ఆలోచించి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా ఒక్క ఇంటికి నీళ్ళు ఎందుకు వస్తలేవో ఆలోచించాలి. మాధవరెడ్డి లాంటి ఊర్లో ఒక్క ఇల్లు కట్టలేదు, తొమ్మిది ఏళ్ళు అయింది తెలంగాణ వచ్చి. సరే, ఇది రాజకీయ సమస్యలు, ఆదర్శ గ్రామంగా తీసుకున్నాం ఈ వడపడుతుంది. నెక్స్ట్ ఇయర్ తుర్కపల్లి మండలంలో కానీ కన్నా ఒక తండా గ్రామాన్ని తీసుకుంటాం. అదంటే ఏప్రిల్లోనే ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది. దానికి ఎంపీ నిధులు కూడా ఈ సంవత్సరం మళ్ళా మార్చి ఏప్రిల్లో రిలీజ్ అవుతాయి కాబట్టి ఆ నిధులకెళ్ళి మౌలిక సదుపాయాలతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న హైదరాబాద్ దగ్గరుండి ఆయన కొండపోచమ్మ, మల్లన్న సాగరు, ఆయన కడుపు చల్లగుంటే చాలు తప్ప మేము ఫ్లోరైడ్ బోర్ నీళ్ళు అయినా ఏం కాదు. ఏమైనా కొండపోచమ్మ చూసి మేము మురిసిపోవాలంతే తప్ప మా గంధమల్ల రిజర్వాయర్ పోయింది, బస్వాపూర్ లేదు, బస్వాపూర్ మీద కాలువలు లేవు. దీనికి తప్పకుండా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు ఏ విధంగా పరిపాలన జరుగుతుందో. నా వరకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిధులు కానివ్వండి, గౌరల్లికెళ్ళి పోచంపల్లి, వలిగొండ మీదకెళ్ళి తిరుమలగిరి నుంచి భద్రాచలం వరకు రెండు వేల రెండు వందల కోట్ల హైవే తీసుకొచ్చుకున్నా. ఇప్పుడు వచ్చే నెల టెండర్ ఉన్నది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో హైవేలు వస్తే, ఇండస్ట్రీలు వస్తే అక్కడ ఉన్న స్థానిక యువకులకు ఉపాధి కోసం. ఎల్బీ నగర్కి వెళ్ళి ఆందోళన మైసమ్మ వరకు సిక్స్ లేన్ది సిగ్నల్ లేకుండా పది నిమిషాల చౌటుప్పల్ వరకు పోతట్టు ఇవాళ టెండర్లు కూడా పిలిపించిన ఆరు వందల కోట్లు. అందుకనే ముఖ్యమంత్రి గారిని ఏంటంటే ఇవాళ ఇంగ్లీష్ మీడియం.